ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ముప్పై మూడవ భాగం. అధికతరం అయిపోయింది వెట్టి కుతూహలం. తన వెనుక నిలబడిన ప్రత్యూష ఆల్మోస్ట్ తన భుజం మీద ముఖం పెట్టి మరీ వినటానికి ట్రై చేస్తున్న సంగతి కూడా అతను పట్టించుకోలేదు. డ్యామేజ్ అయిపోయాయని నేను మా స్పెషలిస్టులందరూ కన్ఫర్మ్ చేసుకున్న శివారెడ్డి సారు కిడ్నీల్లో ఎడమ పక్కది నార్మల్గా తన పని తను మొదలుపెట్టిన సూచన కనిపిస్తోంది. ఉత్సాహంగా మాట పూర్తి చేశాడు డాక్టర్. ఎలా ఎలా జరిగింది? ఏ విధంగా? ఆయన సంతోషం తనను కూడా చుట్టుముడుతుండగా అడిగాడు వెట్టి. ఈ సూచన ఇంకా ప్రైమరీ స్టేజ్లోనే ఉంది. అబ్జర్వ్ చేయాలి. ఇంకో రెండు మూడు రోజులు చూడాలి. అందుకే నిన్ను హెచ్చరించటం అన్నాడు doctor. Thank you thank you very much sir, నిజంగా చల్లటి మాట చెప్పారు అంటూ వెనక్కి చూశాడు వెట్టి. వెచ్చటి తన ఊపిరి అతని మెడకు బుగ్గలకు తగిలేంత దగ్గరగా నిలబడి ఉండవలసిన ప్రత్యూష పరుగు పందెంలో పాల్గొంటున్నట్లు పరిగెత్తుతూ ఉండటం కనిపించింది. ప్రత్యూష, ఆగు ఆగు బిగ్గరగా పిలిచాడు. ఆగలేదామె. అసలా మాటలు తాను వినిపించుకోలేదు. సారీ డాక్టర్ గారు, ఎస్టేట్ మొత్తం పాకిపోతుంది. ఇప్పుడు మీరు ఎవరికీ చెప్పొద్దని హెచ్చరించిన మాట డాక్టర్ గారి వైపు తిరుగుతూ చిన్నగా అన్నాడు. It's all right. ఆ పిల్లంతా ఎగ్జైట్ అవుతుందని నేను ఊహించలేదు. మంచి మాటే కాబట్టి భయపడవలసిన అవసరం లేదు. నువ్వు మాత్రం ఎవరికీ చెప్పకు అన్నాడు డాక్టర్. నేను చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే. నిన్న కాక మొన్న వచ్చిన వాడిని. నా మాటలకు పెద్ద విలువ ఉండదు. అవతల ఉన్న పిల్ల మోస్ట్ పవర్ఫుల్, శివారెడ్డి సారు చెల్లెలికి పర్సనల్ సెక్రటరీ నవ్వుతూ చెప్పాడు వెట్టి. సో what, నీ గురించి నువ్వు కూడా ఇంకా సరిగ్గా తెలుసుకోలేదు. జస్ట్ ఒకసారి లోపలికి తొంగి చూసి శివారెడ్డి సారుకు చెయ్యూపు, నీకే తెలుస్తుంది అన్నాడు డాక్టర్ ముసిముసిగా నవ్వుతూ. తెల్లబోయాడు వెట్టి. అదేంటి డాక్టర్ గారు, ఏం జరుగుతుంది అని అడిగాడు. బెడ్ మీద నుంచి లేచి తనంతట తాను బయటికి వచ్చే ప్రయత్నం చెయ్యటమో, నిన్నే లోపలికి రమ్మని పిలవటమో ఏదో ఒకటి వెంటనే జరుగుతుంది. రాత్రి ఇన్సిడెంట్తో శివారెడ్డి సారుకు నువ్వంటే పిచ్చి నమ్మకం కలిగేసింది అంటూ అర్జెంటు పనేదో గుర్తుకు వచ్చినట్లు హడావిడిగా అవతలికి వెళ్ళిపోయాడు డాక్టర్ గారు. ఆయన చెప్పినట్లు అద్దాల కిటికీ దగ్గరికి పోయి చెయ్యి ఊపి చూడాలని అనిపించినా తెగించి ముందుకు అడుగు వేయలేకపోయాడు వెట్టి. పనివాడి మాదిరిగా వచ్చాడు తను అక్కడికి. పనివాడి మాదిరిగానే ఉండాలి. లేనిపోని అభిమానాలు అనుబంధాలు పెంచుకుంటూ పోతే తన జీవిత లక్ష్యం నెరవేరదు. అడ్డంకులు ఏర్పడతాయి.
తాము టెంపరరీగా మకాం పెట్టిన గది దగ్గర నుంచి ప్రణవి పరిగెత్తుకు రావటం కనిపించేసరికి సడన్గా ఆగిపోయాయి అతని ఆలోచనలు. నిజమేనా విఠల్ బాబు? ప్రత్యూష చెబుతున్నది నిజమేనా? కలువ పువ్వు మాదిరి విప్పారిన ముఖంతో అడిగింది ఆమె దగ్గరికి రాగానే అతని చేతులు గట్టిగా పట్టుకొని. ఆమెతో పాటు వెనక వచ్చేసిన ప్రత్యూష వైపు చిరుకోపంగా చూశాడు అతను. నువ్వు నన్ను ఎంత తిట్టుకున్నా I don't care. పండుగ చేసుకోవాల్సిన మాట ఇది. ప్రణవికి చెప్పకుండా ఎలా ఉండగలను? అతను నోరు విప్పకముందే దురుసుగా అడిగింది ఆమె. చెప్పు, ముందు నాకు వివరంగా చెప్పు, నిజమేనా? అతని చేతుల్ని గట్టిగా ఊపుతూ మళ్లీ అడిగింది ప్రణవి. ముందు నన్ను ఆ పేరు పెట్టి పిలవటం ఆపే, బాజిరెడ్డి చెవుల్లో పడిందంటే అంటూ మాటల్ని ఆపాడు వెట్టి. విజిటర్స్ హాల్ దగ్గర్నుంచి శంకర్రెడ్డి కూడా పరిగెడుతున్నట్లు వస్తూ ఉండటమే అందుకు కారణం. మీ నాన్నకు కూడా చెప్పేశావా? ప్రత్యూషని అడిగాడు వెట్టి. నేనేమీ చాటర్ బాక్స్ కాదు అంటూ తండ్రి తమ దగ్గరికి వచ్చేసరికి మౌనంగా ఉండిపోయింది ఆమె. ఇదిగో విఠల్ బాబు, ఇది విన్నావా? ఎగ్జైట్ అయిపోతున్నట్టు హడావిడిగా అడిగాడు శంకరయ్య. ముందు దయచేసి నన్ను ఆ పేరుతో పిలవకండి ప్లీజ్ అని వెట్టి గట్టిగా రిక్వెస్ట్ చేయకముందే, రాత్రి రోడ్డు మీద ఉన్న చిల్లర కొట్టు దగ్గర పెద్ద గొడవ జరిగిందట. ఒక కారును తుక్కు తుక్కు కింద కొట్టేశారట. ఒక మనిషి కాలు విరిచేశారట. అటుగా తీసుకువస్తున్నారు చూడు అంటూ ఎంట్రన్స్ వైపు చూపించాడు. స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి తీసుకువస్తున్న మనిషిని చూడగానే అర్జెంటుగా అవతలికి వెళ్లిపోవాలన్న కోరిక వెట్టికి కలిగింది. తను చేసిన ఘనకార్యమే అది. ముక్కు పగిలిన మనిషి, గుండెలు గాయపడినవాడు అందరూ గుంపుగా వచ్చేస్తున్నారు. వారందరి వెనకే ముఖం ముటముటలాడించుకుంటూ అడుగులు వేస్తున్నాడు బాజిరెడ్డి. వదిలిపెట్టేది లేదు. నా మనుషుల్ని చితకబాది పారిపోయిన వాడిని పొరపాటును కూడా వదిలిపెట్టను. పేషెంట్స్ని డాక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తూ ప్రతిజ్ఞ చేశాడు బాజిరెడ్డి. దుక్కల్లా ఉన్నారు, దున్నపోతుల కంటే బలంగా కనిపిస్తున్నారు. ఇంతమందిని కొట్టిపడేయటం ఒక్కడి వల్ల సాధ్యపడుతుందా? ఆశ్చర్యంగా అడిగాడు డాక్టర్ గారు. నా అనుమానాలు నాకున్నాయి. సాయంత్రంలోపు నేను తేల్చుకుంటాను. కనుచివరల నుంచి వెట్టివైపు చూస్తూ అన్నాడు బాజిరెడ్డి. ఏమిటి సారు నువ్వు తేల్చేది అని అడగాలన్న కోరికను అతి బలవంతంగా అదుముకున్నాడు వెట్టి. మంచిది కాదనిపించింది అతనికి. అది ఒక కారణమే. రెండో కారణం, అప్పటి వరకు ఎంతో ప్లెజెంట్గా ఉన్న ప్రణవి ప్రత్యూషల మొహాలు కోపంతో ఎర్రగా మారిపోవటమే. కొట్టినవాళ్లు ఎవరో తీరుబడిగా వెతికి పట్టుకోవచ్చు. ముందు వాళ్లకి వైద్యం చేయించండి. పాపం దెబ్బలు చాలా బలంగా తగిలినట్లున్నాయి సూటిగా చెప్పింది ప్రణవి. నిజమే తల్లి, ఒకళ్లే గనుక వచ్చి ఉన్నట్లయితే ఎరగదీసి మడత పెట్టేసి ఉండేవాళ్లం.
కనీసం నలుగురైనా మా మీద కలబడి ఉంటారు. కటిక చీకట్లో సరిగ్గా కనిపించలేదు. తిరిగి చూసేసరికి మా కారును కూడా నాశనం చేసి పారిపోయారు. గుండెలకు దెబ్బ తగిలిన మనిషి వెంటనే అన్నాడు. నోరు ముయ్యరా, నోరు మూసేయ్, చేతకాని చవటలు మీరందరూ, దున్నపోతులు రంకె పెట్టాడు బాజిరెడ్డి. వెట్టి చేతిని గట్టిగా పట్టుకుంది ప్రణవి. నువ్వురా, నీతో చాలా పని ఉంది అంటూ తాము మకాం పెట్టిన గదివైపు లాక్కుపోయింది. బాజిరెడ్డికి బ్లడ్ ప్రెజర్ పెరిగి గుండె నొప్పి వచ్చేస్తుందేమోనన్న అనుమానం కలిగింది వెట్టికి అతని ముఖంలో ప్రత్యక్షమైన భావాలను చూడగానే. ప్రణవమ్మ, నువ్వు కొంచెం నిదానించు. ఆ పెద్ద మనిషి గుండెల్లో ఎటువంటి మాట దాక్కుని ఉన్నదో తెలుసుకోవటం చాలా ముఖ్యం అంటూ ప్రొటెస్ట్ చేయబోయాడు వెట్టి. ఫలించలేదు ఆ ప్రయత్నం. నిర్మోహమాటంగా లాక్కుపోయి తమ గదిలో ఉన్న గోడకేసి నెట్టింది ఆమె. నీకు మామూలు మాటలతో చెబితే ఏమీ అర్థం కాదని మాకు తెలిసిపోయింది. చిన్నపిల్లాడివి కాదు చెవి మెలివేసి చెప్పటానికి. వద్దు వద్దన్న కొద్దీ ఆ దుర్మార్గుడి జోలికి ఎందుకు పోతున్నావు? చాలా కఠినమైన కంఠంతో అడిగింది. కూల్ కూల్ ప్రణవి, తొందరపడకు అంటూ ఆమెను శాంతపరచటానికి ట్రై చేసింది ప్రత్యూష. నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా? ఆమె మీద కూడా ఇంతెత్తున లేచి విరుచుకుపడింది ప్రణవి. నిజంగానే ఎడమ చేత్తో నోటిని అదుముకుని ఒక అడుగు వెనక్కి వేసిందామె. చెప్పు, రాత్రి చిల్లరకొట్టు దగ్గర ఏం జరిగింది? వివరంగా చెప్పు. మళ్లీ వెట్టివైపు తిరుగుతూ కమాండ్ చేసింది ప్రణవి. దాచుకోలేదు వెట్టి. సెక్యూరిటీ గార్డ్ను శివారెడ్డి పేరు చెప్పి హడలకొట్టి ఆ దుకాణం దగ్గరికి పోయిన దగ్గర్నుంచి తిరిగి లోపలికి వచ్చేంత వరకు జరిగినదంతా వివరంగా చెప్పేశాడు. అయితే పాము కనిపించటాన్ని మాత్రం ఒమిట్ చేసేశాడు. చెప్పకూడదని కాదు అతని భావం. తనకే సరిగా అర్థం కాని సన్నివేశమది. ఆమెకసలు అంతుబట్టదు సరికదా కన్ఫ్యూజ్ అయిపోతుంది. చిమ్మ చీకటిలో అరడజన్ మంది దున్నపోతుల్ని బాజిరెడ్డికి మెంటలొచ్చే లెవెల్లో కుమ్మి పడేశావా? వాళ్ల కారును చెత్త చెత్త చేసేశావా? ఏం మనిషివి నువ్వు? ఎటువంటిది నీ గుండె? గుండెల మీద చెయ్యి వేసుకుంటూ మహా ఆశ్చర్యంతో కామెంట్ చేసింది ప్రణవి. అంత పెద్ద దొమ్మి జరిగినప్పుడు నీకేమైనా దెబ్బలు తగిలాయా? నోటి మీది నుంచి చెయ్యి తీసి వెంటనే అడిగింది ప్రత్యూష. అటువంటిదేమీ జరగలేదుగాని విషయం బాజిరెడ్డికి పూర్తిగా అర్థమైందో లేదో తెలియటం లేదు అన్నాడు వెట్టి. కొట్టినాడివి ఎలాగూ కొట్టావు, కొంచెం ముందుగానే ఆ పని మొదలుపెట్టి పఠాన్ని కూడా రెండు దెబ్బలు వేసి ఉన్నట్లయితే నాకెంతో హ్యాపీగా ఉండి ఉండేది. కాబోయే భార్య ఇక్కడ ఉన్నదని అంటాడా చప్పిముఖంగాడు? సడన్గా కోపం తెచ్చుకుంటూ అన్నది ప్రణవి. నవ్వాడు వెట్టి. వద్దు ప్రణవి, నువ్వా మూర్ఖుడి పేరెత్తొద్దు అంటూ వెంటనే ఆమెను కంట్రోల్ చేసింది ప్రత్యూష.
నిజమే, వాడి పేరు ఒక్కటే కాదు, అసలు బాజిరెడ్డిని గురించి కూడా మనం తలుచుకోకూడదు. వాళ్ల ప్రసక్తి వచ్చిన వెంటనే ఈ క్యూట్ బాయ్కి బీపీ పెరిగిపోతోంది నవ్వుతూ అన్నది ప్రణవి. నేను వెళ్ళి హాల్లో నిలబడి అంటూ మొదలుపెట్టిన వెట్టిని మధ్యలోనే ఆపి సాదరంగా అతని చెక్కిలి మీద చెయ్యి వేసింది ఆమె. బాజిరెడ్డి సామాన్యుడు కాదు, సంగతులన్నీ తెలుసుకునే ఉంటాడు. ఆ పని చేసింది నువ్వేనని ఫిక్స్ అయిపోయి ఉంటాడు. కాని ఇప్పటికిప్పుడు వాడు డైరెక్ట్గా చేయగలిగిందేమీ లేదు. మహా అయితే రాత్రి పన్నిన కుట్ర ఇంకోసారి పన్నుతాడు అన్నది. పఠాన్ గనుక డైరెక్ట్గా నా ఎదుటికి వస్తే నిగ్రహించుకోవటం చాలా కష్టమైపోతుంది తల్లి. ఏదో ఒకటి చేసేయటం జరుగుతుంది. ఫైనల్ ఇయర్ చదువు అయిపోయి ఈ పాటికి ఏ అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో, ఆ రెండూ కాకపోతే కెనడాలోనో ఉండవలసిన వాడిని. సడన్గా తన మొహం ఎర్రబడిపోతుండగా పళ్ళు బిగించి చెప్పాడు వెట్టి. అతని భుజాన్ని పట్టుకుని బలంగా అతిమింది ప్రణవి. నాది బాధ్యత. ఇక్కడి గొడవలన్నీ కామైపోగానే నేను పంపిస్తాను నిన్ను. ఖర్చు నాది. You don't worry. నువ్వు మాత్రం లేనిపోని రిస్కులు తీసుకోకు ఆదరంగా చెప్పింది. అక్కడెక్కడికో వద్దులే ప్రణవి. చదువుకోవాలని ఉంటే ఇక్కడ బ్రహ్మాండమైన కాలేజీలున్నాయి. ఉద్యోగం కూడా ఇక్కడే చేయవచ్చు. దూరంగా పోవటం దేనికి? చటుక్కున మాట్లాడింది ప్రత్యూష. వెట్టివైపే చూస్తున్న ప్రణవి గిరుక్కున తిరిగింది ఆమె కేసి. కారణమేమిటో తెలియదుగాని ఎర్రగా మారిపోయింది ప్రత్యూష ముఖం. అలవిమాలిన సిగ్గుతో చటుక్కున వెనక్కి తిరిగి రెండంగల్లో గది బయటికి వెళ్ళిపోయింది. పకపకా నవ్వుతున్న ప్రణవి వైపు ఆశ్చర్యంగా చూశాడు వెట్టి. ఏమైంది? ఎందుకలా వెళ్ళిపోయింది అని అడుగుతూ. నవ్వటమైతే ఆపింది ప్రణవి. ఆమె కళ్లల్లోని మెరుపు మాత్రం అలాగే ఉండిపోయింది. నీకు తెలియదులే, ఇది మాకు సంబంధించిన విషయం. నా దృష్టికి కూడా ఇప్పుడే వచ్చింది అంటూ తను కూడా గది వెలుపలికి బయలుదేరింది. అంతలోనే గుర్తుకు వచ్చింది ఆమెకు అసలు విషయం. ఇందాక ప్రత్యూష మాకు చెప్పిందేమిటంటే అంటూ మొదలు పెట్టేసరికి ఆమె పట్టిన పట్టు విడిచిపెట్టే రకం కాదని తెలిసి ఉండటం వల్ల డాక్టర్ గారు శివారెడ్డి హెల్త్కి సంబంధించి చెప్పిన మాటల్ని యాజ్ it ఈజ్గా రిపీట్ చేశాడతను. ప్రఫుల్లమైపోయింది ప్రణవి వదనం. నిజంగా విఠల్ బాబు, నిన్ను దేవుడే పంపించాడు మా దగ్గరికి. నువ్వడుగు పెట్టావు, అమ్మ ఇంటికి తిరిగి వచ్చింది. ఇప్పుడు అన్నయ్య నిజంగా నిన్ను పై చదువులకు విదేశాలకు కాదు, చంద్రమండలానికో అంగారకుడి మీదికో పంపించినా నీ రుణం తీరదు. కళ్లల్లో నీళ్లు గిర్రున తిరుగుతుండగా గద్గదంగా అన్నది. ఊరికే పొగిడి దేవుడిని చేసేయకు. నీ మాటల్ని అలుసుగా తీసుకుని ఇప్పటికిప్పుడు పోయి ఆ దున్నపోతుల మీద కలబడగలడు.
గది గోడను ఆనుకుని నిలబడి ఉన్న ప్రత్యూష చిన్నగా హెచ్చరించింది. తమాయించుకున్నది ప్రణవి. తనను తాను కంట్రోల్ చేసుకున్నది. You don't worry, నాకు తెలుసు, నేను చూసుకుంటాను, నువ్వు వరీ అవ్వాల్సిన అవసరమేమీ లేదు అన్నది. మరోసారి కిందికి వాలిపోయాయి ప్రత్యూష కనులు. తన ముఖం కనిపించకుండా చటుక్కున పక్కకు తిప్పుకుంది. ఏంటర్రా, ఏం చేస్తున్నారు? ఎంతసేపని వెతకాలి మీ అందరినీ? అవతల ఐసీయూలో ఆ పెద్ద మనిషి గోలగోల చేస్తుంటే అంటూ శంకర్రెడ్డి వచ్చేసరికి మాటల్ని ఆపేశారు వాళ్ళు. గోలగోల చేయటం ఏమిటి బాబాయ్, బాగానే ఉన్నాడు కదా, ప్రాబ్లమేమీ లేదుగా? ఒకింత ఆందోళనకు గురవుతూ అడిగింది ప్రణవి. ప్రాబ్లమా నా మొహమా, విఠల్ బాబును పిలుస్తున్నాడు అంటూ వెట్టివైపు తిరిగి, పదవయ్య మగడ చచ్చిపోతున్నాం అంటూ చేయి పట్టుకుని హాల్ వైపు లాగాడు. చెప్పు ప్రత్యూష, పైన తథాస్తు దేవతలు ఉన్నారని మీ నాన్నకి కూడా గుర్తుచేయి నవ్వుతూ చెప్పింది ప్రణవి. మొదటిసారి చూశాడు వెట్టి ప్రత్యూష ముఖాన్ని చాలా పర్టిక్యులర్గా. సొట్టలున్నాయి బుగ్గలకి, అవి చాలా అందంగా దర్శనమిస్తున్నాయి. అంతకు మించిన సంభాషణలు ఏమీ జరగలేదక్కడ. గుంపుగా కదిలి హాల్లోకి, అక్కడ్నుంచి ఐసీయూ దగ్గరికి వచ్చారు వారందరూ. హలో యంగ్ మ్యాన్, కమాన్ అంటూ ద్వారం దగ్గరే ఎదురుపడి వెట్టిని లోపలికి తీసుకుపోయాడు డాక్టరుగారు. మనం ఇంటికి వెళ్ళిపోదాం, డాక్టర్ గారికి చెప్పు వెట్టిని చూడగానే వికసించిన ముఖంతో అన్నాడు శివారెడ్డి. అయోమయంగా చూశాడు వెట్టి పక్కనే కూర్చుని ఉన్న అతని భార్యకేసి. సరైన సౌకర్యాలు లేని ప్రదేశంలో అధిక సమయం గడపటం వల్ల కాబోలు నలిగిపోయి కనిపిస్తోంది ఆమె అందమైన ముఖం. చీర మడతలు పడిపోయింది. చేతులు మురికిగా దర్శనమిస్తున్నాయి. ఆయన అడుగుతున్నది నిన్నే, నన్ను కాదు నవ్వుతూ అన్నది ఆమె అతను తనకేసి చూసేసరికి. ఈసారి డాక్టర్ కేసి చూశాడు వెట్టి. తను చదువుకున్నది ఇంజనీరింగ్ చదువేనని డాక్టర్ చదువు కాదని చెప్పాలన్న కోరిక వెంటనే కలిగింది. కాని అతి బలవంతంగా అదుముకున్నాడు. మనం డిస్కస్ చేసిన విషయం ఇప్పటి వరకు ఇక్కడ తెలియదు. దాన్ని అలాగే ఉండనీయటం మంచిది.